నమస్కారం. మహాశివరాత్రి వేడుక శుభాకాంక్షలు. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు శివా శబ్దరూపం. శ్రీ శివమైత్రి ఓ శివరాత్రి. అట్టి ఆ రాత్రి ఆడ ఒక వితరణ, ఈడ ఒక జాగరణ. అప్పుడు ఒక వేడుక, ఇప్పుడు ఒక వాడుక. అదప్పుడు ఒక మచ్చు, అదిప్పుడు ఒక ఉచ్చు. శివ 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 శివ. నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి మీరు సబ్స్క్రైబ్ అవుతూ మీతో పాటు మీ స్నేహితులు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.